మనం ఇప్పుడే ఆసరా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. సో సోమవారం నుంచి ఆసరా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించడం అయితే జరిగింది. సో మనకు అందుకే లేటెస్ట్ అప్డేట్ వచ్చిన వెంటనే మీకు వీడియో రూపాయలు అందిస్తున్నాను అనమాట. గత రెండు నెలల నుంచి కూడా ఆసరా పెన్షన్ డబ్బులు అయితే రాక ప్రతి ఒక్కరు కూడా అల్లాడిపోతున్నారని చెప్పేసి మనకు అందరికీ తెలిసిందే. ఆసరా పెన్షన్లు కొత్త ప్రభుత్వం వస్తే జీవితాలు బాగుపడతాయి అనుకున్న వారికి ఒక్కసారిగా నిరాశ అయితే ఎదురైంది. ఆసరా పెన్షన్లు వీరు కూడా ఇన్ టైంలో అయితే ఇవ్వకపోవడంతో ఒక్కసారిగా లబ్ధిదారులు అందరూ కూడా సో చాలా బాధకైతే గురవుతున్నారు. ముఖ్యంగా వికలాంగులు చూసుకున్నట్లయితే వికలాంగులు, వృద్ధులు చాలా నిరాశకైతే గురవుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పేదాన్ని బట్టి ఏంటంటే మనకి మ్యాక్సిమం సోమవారం నుంచి ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ప్రాథమికంగా దీనికి సంబంధించి ప్రకటన అయితే మనకి రావడం అయితే జరిగిందనమాట. మొత్తం మీద మనకి ఈ విధంగా సోమవారం నుంచి ఆసరా పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఇలాగే ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీ వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.